ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో 41వ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. వ్యవసాయాత్మికా బుద్ధిః ఏకేహ కురునందన బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినం. శ్రీకృష్ణ పరమాత్మ చెబుతూ ఉన్నాడు, ఓ అర్జునా, ఈ నిష్కామ కర్మయోగమందు నిశ్చయాత్మక బుద్ధి ఒకటియేయుండును. కానీ భోగాసక్తులైన వివేకహీనుల బుద్ధి చంచలమై ఒక దారి తెన్నులేక కోరికల వెంట నలువైపులా పరుగులు తీయుచు ననంతముగా నుండును అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతూ ఉన్నాడు. అర్థమైందా అండి? నిష్కామ యోగముతోటి కర్తవ్యములను ఎవరైతే నిర్వర్తిస్తారో నిశ్చయాత్మకమైన బుద్ధి ఒకటే పనిచేస్తుందంట. ఏమిటి ఈ నిశ్చయాత్మక బుద్ధి అంటే, ఇప్పుడు నేను వివాహం చేసుకున్నాను, నా భార్యను నా పిల్లలను సక్రమంగా పోషించడము నా కర్తవ్యము. వారు సర్వకాల సర్వవస్థలందు నేను చెప్పినట్లే వినాలి, నా మాటకు ఎదురాడకూడదు, వాళ్ళకి అస్సలు స్వతంత్రం లేదు, నేను చెప్పినట్లే నడుచుకోవాలి అనుకోవడం మూర్ఖత్వం. వాళ్లను పోషించడం నా కర్తవ్యం, వాళ్లకు స్వతంత్రాన్ని మనం ఇవ్వాలి. పిల్లలున్నారు, వాళ్లకు ఫీజులు కట్టడం, వాళ్లకు యూనిఫామ్స్ కొనివ్వడం, వాళ్ళకు బుక్కులు కొనివ్వడం, వాళ్ళను పెంచి పెద్ద చేయడం మన కర్తవ్యం. వాళ్ళు పెద్ద ఉద్యోగం చేసి నన్ను పోషించాలి, ఆ డబ్బులంతా కూడా తెచ్చి నాకే ఇవ్వాలి, నేను చెప్పినట్లే వాళ్ళు నడుచుకోవాలి, నేను చెప్పిన అమ్మాయినే వాళ్ళు పెళ్లి చేసుకోవాలి అనుకోవడం అజ్ఞానం, మూర్ఖత్వం. పెళ్లి చేసుకున్నాం, భార్యను పోషించడం, బిడ్డలను పోషించడం మన కర్తవ్యం, అంతవరకే. మరలా వాళ్ళు మనం చెప్పినట్లే నడుచుకోవాలి, మన మాటకు ఎదురు చెప్పకూడదు, మనకిష్టమైందే వాళ్ళు తినాలి, మనకిష్టమైన ఉద్యోగమే వాళ్ళు చేయాలి, వాళ్ళు మన చెప్పు చేతుల్లో ఉండాలి అనుకోకుండా ఉండడము నిష్కామమైనటువంటి యోగం. ఇది నిశ్చయాత్మకమైన బుద్ధి. ఈ విధమైనటువంటి నిష్కామ కర్మయోగము వలన రకరకాల కోరికలు తీర్చుకోవడానికి పిచ్చి పిచ్చి పనులు చేయరు, దాన్ని నిష్కామ యోగం అనరు. కొంతమంది ఇంద్రియాల మీద అదుపు లేకుండా ఈ పని చేస్తే నాకు ఈ సుఖం కలుగుతుంది, ఆ పని చేస్తే నేను ఆ కోరిక తీర్చుకోగలుగుతాను అని పనికి మాలిన పనులన్నీ కూడా చేస్తూ లౌకిక సుఖాల కోసం వెంపర్లాడుతూ ఉంటారు. జ్ఞానులు ఎవరూ కూడా లౌకిక సుఖాలు తీర్చుకోవడం కోసం పిచ్చి పిచ్చి పనులు చేయరు. నిష్కామమైనటువంటి భక్తితో భగవంతుణ్ణి ఆరాధించినటువంటి వాళ్లకు మోక్షప్రాప్తి కూడా కలుగుతుంది. దీన్ని చక్కగా అర్థం చేసుకోవాలన్నమాట. భగవంతుణ్ణి మనం శ్రద్ధాభక్తులతో పూజించాలి. చాలామంది అడుగుతూ ఉంటారు, నైటీ వేసుకొని పూజ చేయవచ్చా, ప్యాంటు షర్టు వేసుకొని పూజ చేయవచ్చా?
చూడండి, ఎంతసేపటికి ఈ అనుమానాలే సరిపోతుంది. మన సాంప్రదాయం ఏంటండి? చక్కగా చీర కట్టుకొని, పసుపు కుంకుమ ధరించి, తలలో పూలు ధరించి, చేతికి గాజులు ధరించి సాంప్రదాయబద్ధంగా భగవంతుణ్ణి ఆరాధించాలి. మగవాళ్ళైతే స్నానమైన తర్వాత చక్కగా కచ్చె పోసుకొని, గోచి కట్టుకొని, కండువా వేసుకొని, తిలకధారణ చేసి పూజ చేయాలి. మన సనాతన ధర్మంలో మన పెద్దలు ఇదే చెప్పారు. కానీ ఇప్పుడు ఆధునిక కాలం మారుతున్నటువంటి కాలంతో పాటు మనము మారాల్సిందే కదా. పూర్వకాలంలో మన పెద్దలు చక్కగా కచ్చె పోసుకొని, గోచి కట్టుకొని, కండువా వేసుకొని భగవంతుడిని పూజించారు. అప్పుడు ఈ ప్యాంట్లు షర్ట్లు లేవు. ఇప్పుడు రాను రాను ఈ ప్యాంట్లు షర్ట్లు వచ్చేసాయి. ఉదయం లేచిన తక్షణమే మగవాళ్ళు ఆఫీస్కి వెళ్ళాలి, లేటుగా వెళితే బాస్ తిడతాడు. అప్పుడు పంచ కట్టుకొని తిలకధారణ చేసి గంటలు గంటలు కూర్చొని పూజ చేయలేరు కదా. ప్యాంటు షర్టు వేసుకొనైనా భగవంతుడి మీద ఒక పువ్వు పెట్టి కాస్త బొట్టు పెట్టుకొని మీకు వచ్చిన స్తోత్రాలు ఏవో చదువుకొని భగవంతుడికి నమస్కారం చేసుకొని భగవంతుణ్ణి ఆరాధించవచ్చు. కానీ ప్యాంటు షర్టు వేసుకున్నప్పుడు ఒక కండువా వేసుకొని పూజ చేసి ఆ తర్వాత ఆ కండువాని తీసేసి ఆఫీస్కి వెళ్ళవచ్చు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ప్యాంటు షర్టు వేసుకున్న మాత్రాన పూజ చేయకూడదు అని ఎక్కడా చెప్పలేదు. కుదిరితే మాత్రము పంచ కట్టుకొని కండువా వేసుకొని సాంప్రదాయబద్ధంగా పూజ చేయండి. కుదరనటువంటి వాళ్ళు ప్యాంటు షర్టు పేరు చెప్పి పూజ ఎగ్గొట్టకండి. భగవంతుడి ఆరాధన అనేది చాలా ముఖ్యమైనది. స్త్రీలు కూడా అంతే, చాలామంది చెప్తూ ఉంటారు, గురువుగారు ఉదయం నిద్ర లేచిన తక్షణమే మేము స్నానం చేసుకొని చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని పూలు పెట్టుకొని పూజ గదిలో వెళ్ళి కూర్చొని దీపారాధన చేసి పూజ చేసి ఆ తర్వాత వంట చేసి పిల్లలకు తినిపించి భర్తను పంపించి ఇన్ని పనులు మేము చేసుకోలేమండి, అందుకే పూజ చేయడం వదిలేసాం. చాలామంది ఈ మధ్యన యూట్యూబ్లో చెప్తూ ఉన్నారు, చీర కట్టుకోకుండా పూజ చేయకూడదు, సాంప్రదాయబద్ధంగా పూజ చేయాలి అని. నిజమే, సాంప్రదాయబద్ధంగానే పూజ చేయాలి కుదిరినటువంటి వాళ్ళు. కుదరనటువంటి వాళ్ళు ఏం చేయాలి? చక్కగా స్నానం చేసుకున్న తర్వాత నైటీ వేసుకుంటారు. చీర కట్టుకోవడం ఇప్పుడు అందరికీ రాదు కదండి. ఇప్పుడు ఉన్నటువంటి చిన్నపిల్లలు, మన ఆడపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి అసలు చీర కట్టుకోవడమే రాదు. డ్రెస్ వేసుకొని పూజ చేస్తుంటారు. పర్వాలేదు, చేసుకోండి. నైటీ వేసుకొని పూజ చేస్తూ ఉంటారు. నైటీ వేసుకున్నప్పుడు తప్పకుండా ఒక చుమ్మీ లాంటిది వేసుకోవాలి. ఏకవస్త్రంతో పూజ చేయకూడదు. పురుషులైనా అంతే, స్త్రీలైనా అంతే. కొంతమంది పురుషులు పంచమాత్రం కట్టుకొని పూజ చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. పైన ఒక కండువ ఇటువంటిది ఉండాలి. రెండు వస్త్రాల్ని ధరించాలి. ఆడవాళ్ళైనా అంతే, నైటీ వేసుకున్నప్పుడు ఒక చుమ్మీ లాంటిది లేదా ఒక టవల్ వేసుకొని పూజ చేయాలి. ఏకవస్త్రంతో పూజ చేయరాదు. కుదిరినప్పుడు మాత్రమమ్మ చీర కట్టుకొని సాంప్రదాయబద్ధంగా పూజ చేయండి. డ్రెస్ వేసుకుంటే డ్రెస్ పైన ఈ చుమ్మీ వేలు ఉంటుంది కదా, పర్వాలేదు. కానీ సాంప్రదాయబద్ధంగా పూజ చేస్తే దాని ఫలితం ఉంటుంది. కుదరనటువంటి వాళ్ళు, మాకు సమయం లేదు, మేము చీర కట్టుకొని పూజ చేయలేము అన్నటువంటి వాళ్ళు నైటీ వేసుకొని అయినా డ్రెస్ వేసుకొని అయినా పూజ చేయండి.
పూజను మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎగ్గొట్టకూడదు. ప్రతినిత్యము దీపారాధన చేసి భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటే మన కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. భగవంతుడు సర్వకాల సర్వవస్థలందు మనకు రక్షగా ఉంటాడు. మీ అందరికీ చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.